తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha TV, freedom of voice.
ఈరోజు గౌరవ తారక రామారావు పర్యటన సందర్భంగా హుజురాబాద్ నియోజకవర్గానికి వచ్చి వెళ్ళినటువంటి కేటీఆర్ గారు మరి హుజురాబాద్ ప్రజలకు ఏం మెసేజ్ ఇచ్చి వెళ్ళిండో నాకైతే అర్థమవుతలేదు. 24 గంటల కరెంట్ ఇస్తానని చెప్పుకునే ఈ రాష్ట్ర ప్రభుత్వం మరి 10 గంటలు కూడా కరెంట్ ఇవ్వలేని పరిస్థితులు ఉంది. మరి 24 గంటల కరెంట్ ఇచ్చిందని చెప్పిండు ఈ ప్రజలకు అన్నీ అడుగుతున్నా. ఈ హుజురాబాద్ ప్రాంతానికి సంబంధించిన మానేరు పరివాహక ప్రాంతంలో అక్రమంగా ఇసుక తరలిస్తున్న సందర్భాన్ని మరి ఇసుక ఆపుతామని చెప్పిపోయిండా కేటీఆర్ గారు ఈ సందర్భంగా అడుగుతున్నా. అంతేకాకుండా హుజురాబాద్ నియోజకవర్గంలో కమలాపూర్కు సంబంధించి గత 4 సంవత్సరాల కింద కట్టినటువంటి స్కూళ్ళను ఇవాళ కేటీఆర్ చేతుల మీద ప్రారంభించడం జరిగింది. మరి 4 సంవత్సరాల క్రితం కట్టి ఆ స్కూల్ నడుస్తున్న దానికి వీళ్ళు ఇవాళ శంకుస్థాపన బండలు వేసుకోవాల్సిన అవసరం ఏమొచ్చిందో నాకైతే అర్థమవుతలేదు. గత ఎలక్షన్ సంవత్సరం కింద ఇచ్చిన హామీలను ఏ ఒక్క హామీ అన్నా మేము నెరవేర్చడమని ధైర్యంగా గల్లెగిరేసి చెప్పుకున్నారా ఈ నాయకులు అని చెప్పి ఈ సందర్భంగా మేము ప్రశ్నిస్తున్నాం. ఎప్పుడో మా ఈటల రాజేందర్ గారు మంత్రిగా ఉన్నప్పుడు కట్టినటువంటి స్కూళ్ళకు కౌశిరెడ్డి అనే చిల్లర వ్యక్తి తన పేర్లు ఉండాలి శంకుస్థాపనల బండ మీద అని చెప్పి ఇవాళ ఆగమాగం రాళ్ల కోసమే, అంటే శంకుస్థాపన రాళ్ల కోసమే ఇవాళ ఓపెనింగ్లు చేస్తున్నారు. హుజురాబాద్ పట్టణంలో కూడా ఒక పక్కన ఉన్నటువంటి వివేకానంద స్టాచ్యూని తీసి నా రోడ్డు మీద పెట్టారు. ఏంటంటే కౌశిరెడ్డి పేరు పెట్టాలి శిలాఫలకం మీద. అదే హుజురాబాద్ పట్టణంలో అమరవీరుల స్తూపానికి సంబంధించి పక్కకుండా దాన్ని తీసుకొచ్చి నడి రోడ్డు మీద పెట్టి కౌశిరెడ్డి పేరు పెట్టుకోవాలి. ఇవాళ నీ చిల్లర బుద్ధులు కౌశిరెడ్డి అని అడుగుతున్నా. ఇట్లా అయితే గెలవరా? ప్రజల మనసు పొందాలి, ప్రజల మెప్పు పొందాలి, ప్రజల ఆదరాభిమానం పొందాలి తప్ప ఈ బండల మీదనో లేకపోతే చిల్లర వేషాలు వేసి ఫ్లెక్సీలు కట్టో ఇవి చేస్తే గెలవరాయా కౌశిరెడ్డి? ఇప్పటికైనా ప్రజల మెప్పు పొందే ప్రయత్నం చేయి. రేపు ఎమ్మెల్యే ఎలక్షన్లు ఎట్లా గెలవనో ఆలోచన చేసుకో తప్ప ఈ చిల్లర వేషాలు, చిల్లర చేష్టలు, చిల్లర పిల్లగాని వేషాలు ఎత్తే నీ ఎంబడి నేను మొన్ననే చెప్పినాను, నీ ఎంబడి ఈ ఎలక్షన్లో ఇప్పుడున్న దానిలో కనీసం 30% క్యాడర్ ఉండరనే విషయాన్ని గుర్తుంచుకోమని చెప్తున్నా. వాళ్ళు ఎంత నరకాన్ని అనుభవిస్తున్నారో నువ్వు ఏమిటనే విషయాన్ని ఒకసారి గుర్తించు. మీ జిల్లా పార్టీ అధిష్టానమే నీ మీద వచ్చే ఫిర్యాదులకు ఏం చేయాలో తెలియక తలకాలు పట్టుకుంటున్నారు. ఇప్పటికైనా నువ్వైనా చెప్పు, నీ మంత్రి అయితే ఎట్లా చెప్పలే కానీ నువ్వైనా చెప్పి 100 కోట్లకు సంబంధించిన అభివృద్ధి తెచ్చినా అని చెప్పి ప్రొసీడింగ్లు తెచ్చినా అని చెప్పినా నువ్వు మరి ఈ 100 కోట్లకు సంబంధించిన పనులు ఎన్ని పూర్తి చేసినావో, ఎన్ని పేమెంట్లు అయినాయో రేపు పొద్దున నువ్వు ప్రెస్ మీట్ పెట్టి చెప్పు. లేదంటే నేను చెప్తా ఆధారాలతో సహా మళ్ళీ రేపు ప్రెస్ మీట్ పెట్టి చెప్తాను. అంతేగాని చిల్లర చేష్టలు చేసి ఈటల రాజేందర్ గారిని మీటింగ్ పిలవకుండా, మా పార్లమెంటు సభ్యుని మీటింగ్ పిలవకుండా ఏదో రాక్షస ఆనందం పొందుతా అని అనుకుంటున్నారు. కానీ రేపు రాబోయే రోజుల్లో ప్రజలు మీ బట్టలు ఇప్పించి పరిగెత్తే రోజులు దగ్గరనే అని చెప్పి గుర్తుంచుకోవాలని చెప్పి ఈ సందర్భంగా కౌశిక్ రెడ్డిని హెచ్చరిస్తున్నా.